Hi viewers, welcome to my channel. ఈరోజు మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ysrcp ప్రభుత్వం పదవి పోయినా కానీ, అధికారంలో దిగిపోయినా కానీ సిగ్గు శరం లేకుండా కూటమి ప్రభుత్వం మీద నచ్చినట్టు తనకిష్టం వచ్చినట్టు తప్పుడు ఆరోపణలు అయితే సోషల్ మీడియాని బేస్ చేసుకొని కొన్ని వందల రకాల పోస్టులు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అసలు ఆ చేసే ఆరోపణలు కూడా కనీసం మినిమం ఆ జ అక్కడ ఈ వాస్తవాలు ఏంటి, అందులో కనీసం ఎంతో కొంత తప్పు ఉంది, అందువల్ల జరిగింది అనేటట్టు కూడా కాకుండా సంబంధం లేని పోస్టులన్నీ పెట్టి, సంబంధం లేని వ్యక్తులు, సంబంధం లేని సంఘటనలన్నీ కూడా ఎక్కడెక్కడో జరిగినవన్నీ తీసుకొచ్చి ఇది కూటమి ప్రభుత్వం వల్లే జరిగింది, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం వల్లే జరిగింది, లేకపోతే pawan kalyan వల్లే జరిగింది, దీనికి కారణం pawan kalyan, లేకపోతే దీనికి కారణం లోకేష్, లేకపోతే దీనికి కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. సిగ్గుశరం ఉండాలండి. ఇలా ఐదేళ్లు మీరు ఇలాగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఇంత దారుణమైన ఎలాంటి ఆరోపణలు చేయడం బట్టి, ఎలాంటి ఆ నీతి లేని రాజకీయాలు చేసి ఈ మీడియాని అడ్డం పెట్టుకొని మీరు ఇంతటి దారుణమైన పనులు చేశారు కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తించి ఇంతటి దారుణమైన పరిపాలన నుంచి మిమ్మల్ని తప్పించి ప్రజలు విముక్తులు పొందారు. ఎందుకు అనంటే గత ఐదేళ్లలో మీరు అభివృద్ధి ఎంత చేశారో దేశ తెలియదు, కానీ జనాలకి ఆ చేసింది పావలా చేస్తే ముప్పావలాకి డబ్బా కొట్టుకున్నారు మీరు. అంటే మీరు ఎలా ఉందనంటే ఎక్కడో వచ్చి చిన్న మిక్చర్ బండి ఓపెన్ చేశారనుకోండి, లేకపోతే ఒక ఫాస్ట్ ఫుడ్ బండి ఓపెన్ చేశారనుకోండి, ఏదో ఒక వెయ్యి కోట్ల రూపాయలు సాఫ్ట్వేర్ కంపెనీ ఓపెన్ చేసినట్టు ఒక డబ్బా కొట్టుకొని మీరు గత ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు చేశారు. ఓపెన్గా చెప్పాలంటే one one and half year back అనుకుంటా మేబీ జీ సమ్మిట్ అని చెప్పి ఏది మనకి వైజాగ్లో జీ సమ్మిట్ అని చెప్పి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ ఇండస్ట్రీస్ అన్నీ కూడా గ్యాదర్ చేస్తున్నామని చెప్పి ఒక మీటింగ్ అయితే పెట్టారు. దానికి అదానీ గారిని, అంబానీ గారిని, ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులందరినీ తీసుకొచ్చి చాలా హడావిడిగా చేశారు. తీరా ఏమైందని చూస్తే మన మాజీ IT శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో గుడివాడ అమర్నాథ్ ఎంఓయూలు చూపిస్తూ బొబ్బట్ల కంపెనీ వచ్చింది, మసాలాల కంపెనీ వచ్చింది, జింజర్ పేస్ట్ల కంపెనీ వచ్చింది, అంటే మసా ఏంటిది అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపెనీ వచ్చింది, ఇవి చెప్తున్నారండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందాలంటే IT companies రావాలి, లేకపోతే ఇండస్ట్రియల్ కారిడార్స్ రావాలి, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ రావాలి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి రావాలి, లేదంటే మెయిన్గా డెవలప్మెంట్ కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ పరంగా కానీ ఇలాంటివి చూపించాలండి. అలాంటివి చూపిస్తే గ్రోత్ రేట్ అనేది పెరుగుద్ది, దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, ఆటోమేటిక్గా జీడిపి గ్రోత్ రేట్ పెరుగుద్ది. ఇక్కడ మనం చూసుకుంటే రెవెన్యూ బడ్జెట్ కూడా పెరుగుద్ది, ఎందుకంటే ట్యాక్సేషన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మీకు మేజర్గా ఇండియా డెవలప్ అవుతుందంటే మేజర్గా కారణం ఈ యువతకు ఉద్యోగాలు కల్పించడంలో ఈ IT industries కానీ, లేకపోతే మెయిన్గా ప్రైవేట్ ఇండస్ట్రీస్ని బేస్ చేసుకుంటేనే, అంటే గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో దానికి భిన్నంగా ప్రైవేట్ సెక్టార్ని బాగా డెవలప్ చేసి దానికి తగ్గగా ఫెసిలిటీస్ కానీ, సబ్సిడీస్ కానీ, లేకపోతే దానికి తగ్గగా ఏవైతే అనుమతులు ఉంటాయో, లేకపోతే దానికి తగ్గగా ఏవైతే కావాల్సిన అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి షూరిటీ ఇచ్చి కల్పిస్తే అప్పుడు యువతకు ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందింది. కానీ అవేవి చేయకుండా ముప్పై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పెట్టి ఇక్కడ చూసుకుంటే వైజాగ్లో పెద్ద సభ పెట్టి తీరా చూస్తేనేమో ఆ అందులో ఆ సభలో ఎవరెవరైతే పాల్గొన్నారని చూస్తుంటే మీ ysrcp నుంచి ఐప్యాక్ టీం నుంచి కొంతమంది ఎవరైతే అటు ఇటు కానీ వచ్చి రాని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు కదా కొంతమంది నాలెడ్జబుల్ పర్సన్స్, వాళ్ళని తీసుకొచ్చి ఆ ఏదో పెద్ద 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 ఇండస్ట్రియలిస్ట్ లాగా వాళ్ళని చూపించారు, సూటు బూటు వేయించి వాళ్ళ చేత అలా చేయించారు. అవన్నీ తర్వాత బయటకు వచ్చేటప్పటికి జనాలు ఆశ్చర్యపోయారు, ఏంటి రోడ్డు పక్కన మిచ్చ మిచ్చర బండి తీసుకొచ్చి ఆ ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పారా, లేకపోతే ఎవరో ఈ పైడ్రస్ బండి తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పారని చెప్పి ఆ సోషల్ మీడియాలో ఆ వార్తలు వైరల్ అయిన తర్వాత జనాలకు తెలిసింది. అంటే మీరు ఎంత సోషల్ మీడియాని ఇంత దారుణంగా ఉపయోగించుకొని ఆ తప్పుడు ప్రచారాలు కానీ లేకపోతే అబద్ధ ప్రచారాలు కానీ లేకపోతే లేని దాన్ని ఉన్నట్టు చూపించినందువల్ల ఈ రోజు మీకు ఈ దుస్థితి పెట్టింది. ఇంకా సిగ్గు లేకుండా మీరు ఇంకా తప్పుడు ప్రచారాలు కూటమి ప్రభుత్వం మీద ఎక్కడెక్కడో జరిగిన మొన్న కూడా ఆ కోల్కతాలో ఏదో రేప్ అండ్ మర్డర్ కేసు చాలా జరిగింది, ఇప్పుడు దేశవ్యాప్తంగా దాని గురించి పెద్ద చర్చనీయాంశమైంది. ఆ విషయాన్ని కూడా కొంతమంది మినిమం నాలెడ్జ్ లేని పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసే ఐదు రూపాయలకి ఆ వంద రూపాయలకి కక్కుర్తిపడి ఎక్కడో జరిగిన కోల్కతాలో జరిగిన పోస్ట్ని తీసుకొచ్చి ఆంధ్రాలో కూటమి ప్రభుత్వంలో ఇదంతా జరుగుతుందని చెప్పి రాస్తున్నారు. వాళ్ళు సిగ్గుసేరం ఉందండి, అలా నాకు అర్థం కావట్లేదు. మీరు పెట్టే పోస్ట్కి అది ఎక్కడ జరిగింది ఏంటో. మొన్న కూడా ఒకటి చూసుకున్నాం, ఒక ప్రభుత్వ అధికారి మీద ఒక రాజకీయ నాయకుడు వచ్చి దాడి చేసాడు, దానికేమో వాయిస్ లేదు బ్యాక్ డ్రాప్ లో. ఆ వీడియో ఎక్కడదా అని చెప్తే గుజరాత్ అంట. గుజరాత్ వీడియోని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో టీడీపీ నాయకులు ప్రభుత్వ అధికారుల మీద దాడి చేస్తున్నారు అని చెప్పి రాసేస్తున్నారు. అంటే వెనకాల వాయిస్తో సంబంధం లేదు, అక్కడ వీడియో విజువల్ ఏదో కనబడితే చాలు. ఇలా చూసుకుంటే ఎన్నో. మొన్న కూడా pawan kalyan గారు ఏది మనకి ఆగస్టు పదిహేనుకి ఆ నిధులు ఏవైతే కేటాయించారో అందులో పంద్రా ఆగస్టు అండ్ గణతంత్ర దినోత్సవాలు అందరూ ఘనంగా జరుపుకోవాలని చెప్తే పంద్రా ఆగస్టు పంద్రా ఆగస్టు పంద్రా ఆగస్టు అని చెప్పి దాన్ని రిపీటెడ్గా రీఎడిట్ చేసి అక్కడేదో ఆయన ఏదో తప్పు మాట్లాడినట్టు వీళ్ళేదో వక్రీకరించి social media అంతా ట్రోల్ చేస్తున్నారు. అసలు సిగ్గు శరం ఉండాలి. ఆయన బాగానే చెప్పాడండి, పంచాయతీ నిధులు ఏవైతే ఉన్నాయో మేము కేటాయించిన నిధులు ఇప్పుడు ఆగస్టు పదిహేను ఆ ఘనంగా జరుపుకోవాలి, రాబోయే గణతంత్ర దినోత్సవాలు అంటే జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆయన వివరంగా చెప్తే మరి ఈ పేటీఎం బ్యాచ్ కానీ ysrcp నాయకులకి ఎలా వినిపిస్తుందో ఎలాగ అర్థం చేసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అందులో రీఎడిట్ పోస్టులు చేసి మేమ్స్ కింద చేసేసి pawan kalyan ఏదో తప్పు మాట్లాడినట్టు ఆ నోటుకొచ్చినట్టు వాయించేస్తున్నారు. సిగ్గుచరం ఉండాలండి. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూస్తుంటే ప్రతి దానికి ప్రెస్ మీట్ పెట్టి పేపర్ చూస్తే కానీ రెండు నిమిషాల ప్రెస్ మీట్కి పేపర్ చూస్తే కానీ మాట్లాడలేదు. ఓపెన్గా అడుగుతున్నామండి, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా మీడియాని అంతటిని అన్ని రకాల మీడియా, టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ ఏబిఎన్ కానీ సాక్షి కానీ అన్ని మీడియా ఛానల్స్ని పిలిచి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టారండి? పలానా శాఖకి ఇంత వాల్యూ చేసాం, పలానా శాఖ గురించి అని చెప్పి ఏదైతే తన క్యాంప్ ఆఫీస్ ఉందో క్యాంప్ ఆఫీస్లో ఎప్పుడైనా మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టారా జగన్మోహన్ రెడ్డి? పెట్టలేదండి. ఎందుకంటే ఆయనకు రాదు కాబట్టి. ఓపెన్గా చెప్పాలంటే ఐదు నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టాలంటే కనీసం ఆయన ఒక గంట రెండు గంటలు అనేది ఎవరో ఒకరు స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని ప్రిపేర్ అయితే కానీ ఆయన చెప్పలేడండి. అది ysrcp ప్రభుత్వ పరిపాలనే కానీ నాయకుల యొక్క తెలివితేటలు కానీ వాళ్ళ యొక్క నాలెడ్జ్ అదండి. ఈ డిబేట్లో కూడా కూర్చున్న నాయకులు నోటికొచ్చినట్టు వాదిస్తున్నారే కానీ పాయింట్ మాట్లాడతలేదు. ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు పూర్తయింది. రెండు నెలల్లో ఏదో ఆ రెండు వేల రోజులు అయిపోయినట్టు, లేకపోతే సంవత్సరం రెండు సంవత్సరాలు దాటిపోయింది, ప్రభుత్వం వచ్చి న్యాయం చేస్తలేదు, ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తలేదు, అన్న క్యాంటీన్లు పెట్టింది దానివల్ల ఎవరికి ఉపయోగం అనేటట్టు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు చేస్తే గత ఐదేళ్లలో కూటమి కూటమి ప్రభుత్వం లేదు, ysrcp ప్రభుత్వం ఉంది. ysrcp ప్రభుత్వంలో ఏవైతే ఈ పథకాలు ఇచ్చారో ఆ పథకాలే గొప్ప అని చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా అభివృద్ధి చేసేవాళ్ళు లేదు. ఆ పోలవరం ప్రాజెక్ట్ గాలికి వదిలేశారు, అమరావతి గాలికి వదిలేశారు, రాజధాని గాలికి వదిలేశారు. ఇక్కడ చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఒక్కరోజు దాని మీద మాట్లాడలేదు. మోడీ గారు కాలు మెడలు వంచుతానన్నాడు, ఈ నెల ఆయన కాలు పట్టుకున్నాడు, కానీ ఏ రోజు కూడా అక్కడికి వెళ్ళి కనీసం వినయంగా మాట్లాడింది కూడా లేదు. ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అన్ని హామీలు ఇచ్చి ఆయన తప్పాడు. ఆ తప్పిన హామీల వల్ల ఆయన చేసిన పరిపాలన బాగోలేదు కాబట్టి ఈ రోజు ప్రజలు అనేది జగన్మోహన్ రెడ్డికే కానీ ysrcp ప్రభుత్వానికే కానీ గట్టిగా బుద్ధి చెప్పారు. ఇంకా మీరు మారకపోయినా సరే ఆ ఏవైతే జో పేటీఎం డబ్బులు పడుతున్నాయో ఆ డబ్బులు ఉద్దేశించుకొని మీరు ఇష్టం వచ్చినట్టు ఇలా పోస్టులు పెడుతున్నారు. ముందు కూడా ఏదైనా అక్కడ వందకు వంద శాతం తప్పు జరిగిందని అంటే మీరు మాట్లాడితే ఒక పద్ధతి అండి. అంతేగాని అక్కడ ఏ తప్పు లేదు, ఎక్కడో గుజరాత్లోనో మధ్యప్రదేశ్లోనో లేకపోతే కోల్కతాలోనో లేకపోతే పక్కన ఉన్న తమిళనాడు, కేరళ, ఈ కర్ణాటకలో జరుగుతుంటే వాటిని కూడా తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద లేకపోతే తెలంగాణలో జరిగిన పనులు ఆ ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద రుద్దుతున్నారండి. సిగ్గుచారం ఉండాలండి. గత ఐదేళ్లలో మీరు చేసిన దారుణాల వల్లే మీరు ఇలా మీడియాని ఇలా తప్పుదోవ పట్టించడం వల్లే సోషల్ మీడియాని ఇలా అడ్డం పెట్టుకొని ఈ పేటీఎం బ్యాచ్ని అడ్డం పెట్టుకొని కొన్ని వందల మంది జీవితాలు ఇలా నాశనం చేయబట్టి ఈ రోజు మీకు ఈ దుస్థితి పెట్టింది. ఇంకా మారకపోయి ఇంకా కూటమి ప్రభుత్వం మీద ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ చేస్తున్నారు. ముందు అవి మానుకొని రాజకీయం ఎలా చేయాలి, నీతి నిజాయితీ ఎలా ఉండాలి. మరి జగన్మోహన్ రెడ్డి నీతులు పలుకుతాడు, మంచి చేశాను కాబట్టి ఓడిపోయాను, ప్రజలు నన్ను గుర్తించలేకపోయారని చెప్పి నీతులు చెప్తున్నాడు. మీరు మంచి చేస్తే ఎందుకు ఓడేస్తారండి? మీరు చేసిందంతా దరిద్రమే కాబట్టి ఈ రోజు ప్రజలు మీకు ఇంత దారుణమైన బుద్ధి చెప్పారు.